Taxi, taxi.
Oh my goodness, మీకేం కాలేదుగా? రండి, ముందు మీరు పక్కకు వచ్చేయండి. కమ్. డెఫినెట్ గా వాడు పాకిస్తాన్ డ్రైవర్ అయి ఉంటాడు. వేరే ఎవడన్నా అయ్యి ఉంటే నడిచే వాళ్ళని చూసి కారు కొంచెం స్లోగా డ్రైవ్ చేసుకెళ్లేవాడు. అరే, మీకు బాగా దెబ్బ తగిలిందే.
పర్వాలేదు రండి. టాక్సీ.
చూడండి, ఈ ఏరియాలో ట్యాక్సీ దొరకడం చాలా కష్టం. మా ఇల్లు ఈ పక్కనే. నాతో రండి, మా ఇంటికి వెళ్ళి డెటాల్ అప్లై చేద్దాం. అలా వదిలేస్తే గాయం సెప్టిక్ అవుతుంది.
లేదు, నేను ఇంటికి వెళ్ళి డెటాల్. టాక్సీ.
ఇంటికి వెళ్ళాలంటే మీకు ఈ టైంలో ట్యాక్సీ దొరకాలి కదా. It's lunch hour, rush hour. రండి, మా ఇంటికి వచ్చేసి బ్యాండేడ్ వేసుకుంటారు కానీ తర్వాత మీకు ఎలాగో ట్యాక్సీ దొరుకుతుంది, లంచ్ అవర్ కూడా అయిపోతుంది. కమాన్ రండి. No problem, come I say. Home రండి. Is my house, feel at home. రండి, ఇది నా డ్రాయింగ్ రూమ్. నేను పెయింటర్. సిగ్గుపడతారేంటి? పెయింటింగ్ చూసి సిగ్గెందుకండి? మీరు కూర్చోండి, నేను వెళ్ళి డెటాల్ తీసుకుంటాను. రక్తం బాగా కారిపోతుందండి. ఏం పర్లేదు, ఇప్పుడు ఆగిపోతుందిలేండి, నేను డెటాల్ అప్లై చేస్తాను కదా. కూర్చోండి. ఓ I'm so sorry, bachelor కదా, బట్టలు అవి. I'm sorry, please be comfortable. Dettol. Yo
నాకు ఇవ్వండి.
no, మీకు ఇచ్చాననుకోండి డెటాల్ సరిగ్గా అప్లై చేయలేరు, మండుతుంది కాబట్టి. మంట పుట్టిందంటే గాయం మాన్నట్టే. చాలా అమాయకత్వం కనిపిస్తుంది మీ మొహంలో. ఒక పెయింటర్గా నా అభిప్రాయం చెప్తున్నాను అంతే. కూర్చోండి కూర్చోండి, నేను మీకు బ్యాండేడ్ వేసేస్తాను.
వద్దు, నేను వేసుకుంటాను.
మీ బాధ తగ్గితే అది నాకు ఆనందం, మీకు నేనున్నాను అదే మీ అదృష్టం.
మంచి కవిత చెప్పారు, కానీ మా ఇంట్లో బ్యాండైడ్ ఉంది,
అయితే మీకు కవిత్వం చెప్పి వేస్ట్, మీ ఇంట్లో బ్యాండేడ్ ఉంది కదా.
కానీ డెటాల్ లేదు.
ఓ <laughs> nice one.
ప్రతి క్షణంలో జీవితం ఉంది, అందుకే ప్రతి క్షణం జీవించు. ఆ పుస్తకంలో రాస్తుంది, నేను చాలాసార్లు చదివాను. జీవన వేదాంతాన్ని పుస్తకంలో చక్కగా రాశారు. ఇది చదివాక నాకు అనిపించింది ప్రతి మనిషి తప్పకుండా ఈ పుస్తకం చదివి తీరాలని. ఒక్క నిమిషం, నా తరఫున ఓ చిన్న గిఫ్ట్ మీకోసం.
వద్దండి, నేను.
కాదనకండి ప్లీజ్. మీ కళ్ళను చూస్తే నాకు అనిపిస్తుంది మీరు సుఖంగా లేరని. ప్లీజ్.
అంటే మీరు నా జీవితాన్ని కళ్ళలో చదివేశారా?
No doubt.
మీ మీద మీరు అంత నమ్మకం పెట్టుకోకండి, మోసపోతారు.
నా డిక్షనరీలో మోసం అనే మాటే ఉండదు. అఫ్కోర్స్ నేను ఎవరికి మాట ఇవ్వను, మోసగించను. నేను ఎవరి దగ్గర మాట తీసుకోను, మోసపోను.
ఎనీవే, నేను వెళ్తాను.
ఓకే, మళ్ళీ ఎప్పుడైనా ఇటువైపు వస్తే ఇంటికి రండి. It's an open house. Hey, come in come in. అరే ఇదేంటి, భుజానికి ఒక బ్యాగ్, చేతిలో ఒక bag. Let me take this.
Wow, what a beautiful painting.
మీకు నచ్చిందంటే ఈ పెయింటింగ్ ఎలా వేసానో మీకు చెప్పాలి. నేను కవిత విన్నాను. నేను నిన్ను కలిసినప్పుడల్లా నన్ను నేను మర్చిపోతా, నువ్వు సముద్రానివైతే నేను నీ దాహాన్ని అవుతా.
బ్యూటిఫుల్.
ఆ ఇన్స్పిరేషన్తోనే నేను ఈ బ్యూటిఫుల్ పెయింటింగ్ వేశాను. చాలా వేడిగా ఉంది కదా, నవంబర్లో కూడా ఇంత వేడా? బహుశా నా ఫ్లాట్లో ఏసీ అంతగా పనిచేస్తున్నట్టు లేదనుకుంటా. Let me take this jacket of yours.
No, I'm okay.
Last time మీకు నేను పుస్తకం ఇచ్చాను, చదివారా?
లేదు, కొంచెం చదివాను.
అందుకేనేమో మీ కళ్ళు వెతుకుతున్నాయి
దేన్ని?
జీవితాన్ని. జీవితంలోని అద్భుతాన్ని చూపిస్తాను మీకు. Come, shut your eyes.
No, why?
Trust me, trust me, shut your eyes.
ఏంటిది?
చూసారా జీవితం ఎంత కలర్ఫుల్గా ఉందో? మీ చూపులు ఈ రంగులో వెతుకుతున్నాయి.
కానీ ఈ రంగులు చెరిగిపోతాయి.
జీవితం రంగులమయం కానే లేదు, అప్పుడే చేర్పేస్తానంటున్నారు.
కానీ నేను ఇలా ఇంటికి వెళ్ళలేనుగా.
Washroom is there, may help you?
Okay, no, I help myself.
రంగుల్ని పూర్తిగా కడిగేసుకున్నారా? అయితే మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు. నిజానికి నేను బయటికి వెళ్ళాలి, మీరు వెళ్ళిపోతారని నాకు తెలుసు.
తెలిసి మళ్ళీ చెప్తారే?
మీరు చెప్పడానికి ముందే నేను చెప్పేద్దామని.
నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదే.
రావడానికి కారణం లేదా?
మీరు చేసిన హెల్ప్కి thanks చెప్దామని వచ్చాను.
మళ్ళీ కలవాలనిపిస్తే మీరు మరో కారణం వెతుక్కొచ్చేమో,
నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
అది చూద్దాం.
అక్కర్లేదు,
మీరు నవ్వినప్పుడల్లా మీకు నా రంగులు గుర్తొస్తాయి.
చాలు, ఇంకేం చెప్పొద్దు. మీతో మాట మాట కలపలేను.
అయితే కౌగిలివ్వండి.
నేను మిమ్మల్ని చాలా అమాయకులు అనుకున్నాను.
అమాయకుడినైతే మీరు నన్ను మళ్ళీ కలిసేవారే కాదు.
ఇప్పుడు తెలిసింది మీ అసలు రూపం.
అయినా మీరు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు.
అసలు రాను.
నీలోంచి నువ్వే పారిపోతూ ఎక్కడికి వెళతావు? ఎప్పటికైనా నా కౌగిట్లోకే వస్తావు. ఇది వస్తుంది.
ఆఫీస్లో పని చేసి చేసి అలసిపోయాను. నువ్వు గుర్తొచ్చి వచ్చేసాను. నీతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. నేను చాలా పొరపాటు చేస్తున్నానేమో. I'm very sorry Swapna, I'm really very sorry. ఇప్పటి నుంచి నీతో ఉండడానికి ప్రయత్నిస్తాను, కానీ మాట అయితే ఇవ్వలేను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా,
అలా అడిగావేంటి?
చెప్పవా? ఈరోజు నేను డిన్నర్కి తీసుకెళ్తాను.
వద్దు,
ఏ
మూడ్ లేదు. It's okay.
Hello darling, ఇంట్లో ఏం చేస్తున్నావు? Come on, let's go for lunch.
లేదు, నేను నిన్ను కలవడం కుదరదు.
Don't be crazy.
Ajay please, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు.
లేదు, నాకు ఇప్పుడు ఏం అర్థం కాదు. వన్ థర్టీకి నేను మాబులా క్లబ్లో నీకోసం ఎదురు చూస్తుంటాను.
అది కాదు. హలో, అది నేను కొంచెం బయటికి వెళ్ళరానా? లేదు, మళ్ళీ ఇంటికి వచ్చి క్లాస్లోనే పీకరు కదా. Thank you so much, thank you.
You beautiful.
Hamid, mister Johnson ఇంతవరకు రాలేదేంటి? I book the table for one thirty. అతను ఎప్పుడు లంచ్ అపాయింట్మెంట్ ఉందంటే లేట్ చేయలేదు. ఏమైనా హమీద్ భయ్యా, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు?
సార్, నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి?
సార్ సార్ మీరు ఇంటిని కూడా పట్టించుకోండి. మీరు ఎప్పుడూ అర్ధరాత్రి ఇంటికి వెళ్తుంటారు.
ఇంటినేం పట్టించుకోను హమీద్ భయ్యా. వర్క్ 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 జరుగుతుందంటే అన్ని బాగా జరుగుతుందంటే. Career is main thing Hamid, career. Darling, I'm home. Where are you?
I'm in the bath.
Bubble bath. నేను వస్తున్నా.
ఈ మధ్య బట్టలు బాగా సెలెక్ట్ చేసి వేసుకుంటున్నావే.
నీకోసమే.
నా కోసం? అది డే టైం నేను ఇంట్లో లేనప్పుడు. మేకప్ కూడా బాగా చేసుకుంటున్నావు, అది డే టైం.
ఈ మధ్య చాలా చమత్కారంగా మాట్లాడుతున్నా.
సరే వదిలే. What about lunch today?
నాకు కుదరదు, నాకేమో బ్యూటీ సెలూన్లో అపాయింట్మెంట్ ఉంది, ట్వెల్వ్ థర్టీకి రమ్మంది.
అంటే నువ్వు ఈ రోజు లంచ్ బ్యూటీషియన్తో చేస్తావు అంతేనా?
Just sandwich.
నువ్వు వెళ్ళే ఆ బ్యూటీషియన్ బ్యూటీ సెలూన్ పేరేంటన్నా? No. Have a good day.
Thank you.
Yes sir.
Mariam.
Yes please.
Noor beauty salon ఎక్కడుందో కనుక్కొని నాకు కనెక్ట్ చేసివ్వు.
Just a moment sir.
నేను హోల్డ్లో ఉంటాను.
Okay sir. Sir, the beauty salon number is ringing.
నేను రాజ్ కుమార్ని మాట్లాడుతున్నాను. ఈరోజు పన్నెండున్నరకి మీ అపాయింట్మెంట్ మిసెస్ స్వప్న రాజ్ కుమార్కు ఉందా?
No sir, I don't think she has any appointment today.
అయితే ఆవిడ అపాయింట్మెంట్ తీసుకోవడం మర్చిపోయి ఉంటుంది.
Hi
Hi Rita. Hi.
how are you?
బాగున్నాను.
ఏమయ్యావే? నో ఫోన్, కలవట్లేదు, నో డిస్కో. ఎక్కడికి వెళ్తున్నావు? చాలా బిజీ అయినట్టున్నావు.
అదేం లేదు, నేనేమో విండో షాపింగ్.
విండో షాపింగ్ అది ఇక్కడ? ఇక్కడ అన్ని ఎలక్ట్రానిక్ షాప్స్ ఏదో ఉన్నాయి. నీకు ఎలక్ట్రానిక్స్ తో ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచే?
అరే అది కాదు, జస్ట్ సరే వదిలేయ్.
Let's have coffee.
లేదు లేదు.
హలో
హలో, నేను కొంచెం లేటుగా వస్తాను, నాకు ఇక్కడ ఫ్రెండ్స్ కలిశారు.
ఎక్కడున్నావు?
ఆ రోజు కాఫీ షాప్కి వెళ్ళాం కదా, అదే మీ ఇంటికి ఎదురుగా ఉంది.
మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురావచ్చుగా.
Shut up.
No problem baby, take your time, take your time, I'm waiting.
Okay bye.
ఫోన్ ఎవరికి? చూస్తుంటే ఎవరికో అపాయింట్మెంట్ ఇచ్చినట్టున్నా.
Come on.
ఏది ఏమైనా అమ్మాయిలు కూడా కొన్ని ఎఫర్ట్స్ పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే పెళ్ళైన కొండలకే మొగుళ్ళకి పెళ్ళాల మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది.
ఈ ఎఫెక్ట్స్ లో బాధ తప్ప ఇంకేమీ ఉండదు. ఏ, మీకు అలాంటిది ఏమైనా జరిగిందా?
ఆ జరిగిందిగా. రీటా, మనమే కదా ఉంది, చెప్పొచ్చుగా.
రమోలా,
ఏం చెప్పమంటావే స్వప్న, ఉండేవాడు కొన్నాళ్ల పాటు ఖుషిగా ఉంది, చివరికి బాధ మిగిలింది. ఇప్పుడు ఎక్కడున్నాడు? పెళ్ళయింది, జర్మనీ వెళ్ళాడు. పెళ్ళంతా హ్యాపీగా ఉండుంటాడు.
వదిలేవే, వేరే ఏదైనా మాట్లాడదాం.
కానీ మనసు మన మాట వినదే, మళ్ళీ ప్రేమలో పడమంటుంది. పర్టికులర్లీ ఇలాంటి గ్రీకు వీరుడు తగిలితే.
నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
అరే, ఎంతసేపు ఎక్కడున్నావే?
ఓ రీటా, దీనికి కూడా టైం చూస్తున్నావా?
నాకైతే నువ్వు ఆ గ్రీకు వీరుడితో.
ఎవరా గ్రీకు వీరుడు?
నీ వెనకాలన్నాడే ఆ గ్రీకు వీరుడు.
Have a good day girls. See you.
Oh too much యార్. జీవితంలో ఎక్సైట్మెంట్ కావాలంటే ఇలాంటి గ్రీకు వీరుడైతే సరి. Exciting but dangerous.
నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
నా గొంతు శృతిలోనా.
నా గుండె లయలోనా.